అక్కినేని నాగార్జున కుటుంబంపై రాష్ట్ర మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నామని వరంగల్ జిల్లా నాగార్జున ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు సదంత్ అన్నారు. వరంగల్ నగరంలోని పాపయ్యపేట చమన్ జంక్షన్లో రాష్ట్ర మంత్రి కొండా సురేఖ సినీ నటుడు నాగార్జున కుటుంబంపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా మంత్రి కొండా సురేఖ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. నాగార్జున కుటుంబంపై మీడియాలో వ్యాఖ్యలు చేసిన మంత్రి సురేఖ ఎక్స్ వేదికగా క్షమాపణ చెప్పడం సరైనది కాదని, ఆమె బహిరంగంగా నాగార్జున కుటుంబానికి క్షమాపణ చెప్పాలని, లేకుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నాగార్జున ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని సదంత తెలిపారు.
కొండా సురేఖ నాగార్జున గారి వ్యాఖ్యలను నాగార్జునకు, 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 అక్కినేని కుటుంబానికి, అక్కినేని కుటుంబానికి, అక్కినేని కుటుంబానికి, కొండా సురేఖ, అక్కినేని కుటుంబానికి, అక్కినేని కుటుంబానికి, అక్కినేని కుటుంబానికి, అక్కినేని కుటుంబానికి, అక్కినేని కుటుంబానికి, అక్కినేని కుటుంబానికి, కొండా సురేఖ, కొండా సురేఖ, అక్కినేని నాగార్జునకు, అక్కినేని నాగార్జునకు, అక్కినేని నాగార్జున, కొండా సురేఖ. నిన్నటి రోజున గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు అక్కినేని కుటుంబం పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అక్కినేని నాగార్జున గారు కోడలైనటువంటి, మాజీ కోడలైనటువంటి సమంత గారు నాగార్జున చెప్తేనే కేటీఆర్ గారి దగ్గరికి పంపిస్తే వెళ్ళకపోవడం కారణమని, ఇలాంటి ఒక మహిళపై, మహిళా మంత్రిగా ఉండి ఒక మహిళపై ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైంది కాదని చెప్పి నేను విమర్శిస్తూ, ఈరోజు సినిమా ఇండస్ట్రీలో వాళ్ళకు మంచి పేరు ఉన్నది అక్కినేని కుటుంబానికి. అలాంటి కుటుంబాన్ని అగౌరవపరచడం సరైనది కాదు. సురేఖ గారు, మీరు కూడా ఒక మహిళా నాయకురాలు. మహిళా ఇండస్ట్రీ చాలామంది ఎంతో పేరు ప్రఖ్యాతలు మహిళలు ఎంతో సినిమాలు తీసి వాళ్ళ సామాజిక సినిమాలు కానీ భక్తిపరమైన సినిమాలు తీసి మహిళలు ఎంతో అభ్యున్నతి కొరకు వాళ్ళు సినిమాలు తీస్తే, మీరు మహిళ అయి ఉండి ఒక సమంత గారి పైన మరియు అక్కినేని నాగార్జున ఫ్యామిలీ పైన ఇంతటి ఈ మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలి, బేషరతుగా క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే దశల వారీగా మిమ్మల్ని మా అభిమాన సంఘాలమై ఉండి వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి మరియు ఆంధ్ర రాష్ట్రం నుంచి వెళ్ళి మీ పైన భగ్గుమంటున్నారు.
అదేవిధంగా మొన్నటికి మొన్న హైడ్రా పేరుతో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్కన్వెన్షన్ కూలగొట్టడం వలన ఇదే విషయంలో మేము అభిమానులము చాలా బాధాకరంగా ఉన్నాం. కాబట్టి అదేవిధంగా మరోమారు మీరు ఇలాంటి సమంతపై నాగార్జున చెప్తేనే కేటీఆర్ దగ్గరికి పోలేదు, ఈ రకంగానే నాగ చైతన్యకు సమంతకు విడాకులైందని చెప్పడం అది సరైంది కాదు. మీరు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పి మాకు అభిమానులను క్షమాపణ చెప్పాలి. ఏదో ట్విట్టర్లో, ఏదో యూట్యూబ్లో చెప్పుడు కాదు. మీరు మీడియా ముందు మీరు ఎట్లా మాట్లాడినరో అదేవిధంగా మీరు క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటూ, వరంగల్ నుంచి వెళ్ళి అక్కినేని వంశ అభిమాన సంఘం నుంచి వెళ్ళి అధ్యక్షుడిగా నేను, నాగ చైతన్య ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మున్నా, మా అభిమాన సంఘాల పెద్ద ఎత్తున మిమ్మల్ని సహించమని చెప్పి క్షమాపణ వెంటనే చెప్పాలని కోరుతూ మేము ముగిస్తున్నాను.